అడుగడుగు అయితే మనకైతే ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటే ఈ గోల్ని అయితే నేను అసలు నాకు వద్దు, నేను వదిలేస్తా అని చాలామంది అయితే అనుకుంటుంటారు. ఇక్కడనే వెనకడుగు వేస్తుంటారు. వెనకడుగు వేసినప్పుడల్లా మీరు లైఫ్లో ఏదైనా సాధించాలనుకున్న వాళ్ళు కూడా వ్యతిరేకించే వాళ్ళు ఏం చేస్తారంటే, వీడి వాళ్ళు ఏం కాదురా, వీడు ఏం సాధించలేరురా అని ఇంకా దెబ్బ పొడిచడం వల్ల నీలో ఉన్న సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది తగ్గిపోతుంది. అంటే నువ్వు ఏదైనా సాధించాలనుకున్నా కానీ దానికోసం నిన్ను నువ్వు పాజిటివ్ కూడా కనీసం చూసుకోలేవు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ గోల్ పెట్టుకున్నా దానికోసం గట్టిగా ప్రయత్నించండి. అలాగే దాన్ని సక్సెస్ అవ్వడానికి ఒక సంవత్సరం కాకపోయినా ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక ఆరు సంవత్సరాలు, ఒక పది సంవత్సరాలు కానీ మీకు వయసు అయిపోతుందా? మిమ్మల్ని చులకనగా చూసే వాళ్ళకు మీరు మిమ్మల్ని మీరు ఒక ప్రూవ్ చేసుకొని నెంబర్ వన్ స్థానంలో మీకంటే నేను బెటర్, వన్ పర్సెంట్ అయినా బెటర్ అని అనిపించింది అనుకో వాళ్ళకు, అప్పుడు వాళ్ళే అంటారు, అబ్బా నీలో ఉన్న సక్సెస్ మాకు కావాలి, అంటే నువ్వు సక్సెస్ కావడానికి నువ్వు ఎలా ప్రయత్నించావు, మా అమ్మ మాకు కూడా కొన్ని టిప్స్ ఇస్తే మేము కూడా సక్సెస్ అవుతాము కదా అని మిమ్మల్ని వాళ్ళే రిటర్న్లో వచ్చి సక్సెస్ కావడానికి రీజన్స్ అడుగుతారు. అలాగే మీ పాయింట్స్ ఏంటి, మీరు ఏం పాటించారు, మీరు ఏం తాగిలు, ఏం తిన్నారు కూడా అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి మిమ్మల్ని అయితే మీరు చేసే ప్రయత్నం వల్ల మిమ్మల్ని అయితే మీరు తక్కువ చేసుకోకండి. మిమ్మల్ని నెగిటివ్ చేసే వాళ్ళని దూరం పెట్టండి.